నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే నెక్స్ట్ 48 అవర్స్లో మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకున్నానండి. మీకు రిలేషన్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా అండ్ హెల్త్ పరంగా, కెరియర్ పరంగా నెక్స్ట్ 48 అవర్స్లో ఏం జరుగుతుంది మీ లైఫ్లో అనేటువంటిది తీసుకున్నానండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా శ్రీకారం చుడుతున్నందుకు మీకందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. Thank you so much అండి. వీడియోను లైక్ చేసి చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you so much. Okay అండి, మీ పేరు అనుకోండి, ఎలా ఉండబోతుంది 48 అవర్స్లో అనేటువంటిది మీరు అనుకోండి అండి. ఏ రోజు వీడియో ఆ రోజే చేస్తానండి. టైం లేకుంటే ఆ రోజు వీడియోనే పెట్టాను నేను. ఇంకా ఎప్పటి ఎనర్జీస్ అప్పుడే చేస్తానండి నేను. ఇంకొకప్పుడు చేసి వీడియో మార్నింగ్ అప్లోడ్ చేయడం అలాంటివి అయితే చెయ్యనండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజిల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ రీడింగ్ కరెక్ట్గా రిజనేట్ అయ్యే విధంగా మాకు ఉండే విధంగా చూడండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మా వ్యూవర్స్ ఎవరెవరైతే వీడియో చూసి వాళ్ళ లైఫ్లో ఏమేమి ఆశిస్తున్నారో అవన్నీ ఉండే విధంగా మీరు చెప్పిన విధంగా 8 ఆఫ్ వాండ్స్ అండి, 2 ఆఫ్ కప్స్ అండి, టెంపరెన్స్, 2 ఆఫ్ కప్స్ అండి. ఓ thank you so much universe. <laughs> The star అండి, నైట్ ఆఫ్ స్వార్డ్స్ అండి, queen of pentacles, Queen of Cups, Ace of Swords, Page of Swords, the Moon, Ten of Wands. Okay అండి, మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. Thank you so much universe. మరి క్లారిఫికేషన్లో టెంపరెన్స్ ఏంటి, నెక్స్ట్ కార్డు ఫస్ట్ తర్వాత the moon ఏంటి, పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, నైన్ ఆఫ్ వాండ్స్ ఏంటి చెప్పండి యూనివర్స్. ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. చూసే మా వ్యూవర్స్కి ఈ 48 అవర్స్లో ఎలా ఉంటుంది అనేటువంటిది. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్. మీకు ఎప్పుడు కళ్ళల్లో పడినా ఇది మీకు అదే అవుతుంది. టెంపరెన్స్ దీనికి ఓకే అండి. మరి పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఓకే అండి. The moon okay. Knight of Wands okay అండి. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఓకే. The డెవిల్కి clarification okay. Okay అండి. టూ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ ఓకే అండి. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the sun. మొత్తం మీద మీరు చాలా డిప్రెషన్, డిసప్పాయింట్మెంట్ నుంచి బయటపడతారు. ఒక సన్ లెవెల్లో మీరు ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఇది ఏంటంటే అసలు మీరు ఇంతగా ఎందుకు ఆలోచిస్తూ ఉన్నారండి? మీకు వచ్చేటివైతే మీకు రావడానికి మీకు ఏవైతే అంటే రిలేషన్ పరంగా వచ్చేటువంటి వాళ్ళు రాబోతున్నారు ఒకటి, మీకేమైనా ఆస్తుల పరంగా ఉంటే రాబోతున్నాయి ఒకటి, జాబ్ల పరంగా ఏమన్నా ఉంటే అవన్నీ రాబోతున్నాయి, మనీ పరంగా ఏమన్నా ఉంటే అవి వచ్చేటివి ఉంటాయండి, వస్తాయి. మీరు లోపల చాలా బాధపడుతూ ఉన్నారు టెంపరెన్స్, కానీ ఆ బాధ నుంచి అంటే ఎటు బ్యాలెన్స్ చేయలేక రెండు విషయాల పట్ల మీరు చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఆ ఇబ్బంది నుంచి అయితే మీరు బయటపడబోతున్నారు అని చెప్పేసి మన క్లారిఫికేషన్లో వచ్చిందండి. ఇప్పుడు టూ ఆఫ్ కప్స్ వచ్చింది కాబట్టి ఇందులో మీకు రావాల్సినటువంటి వాళ్ళు కంపల్సరీ వస్తారండి. మీరు ఒక స్టార్ లెవెల్లో కూడా ఉంటారండి. ఇగో అర్జెంటుగా వాళ్ళు మీ లైఫ్లోకి రావాల్సిన వాళ్ళైతే కంపల్సరీ వస్తారండి. మీరు ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి.
అయితే మీరు కొన్ని కొన్ని క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే వాళ్ళకి మీరు ఎంత అభిమానం, ప్రేమ, మనీ పరంగా హెల్ప్ చేశారో వాళ్ళు కంపల్సరీ మీకు హెల్ప్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వస్తున్నారండి. ఇంకా మీరు చాలా మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళు మీకు పంచడానికి వస్తున్నారు. మరేం పర్వాలేదండి, మంచిగానే ఉంది. కాకపోతే మిమ్మల్ని 24x7 ఎవరో అయితే అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. 24x7 మిమ్మల్ని ఎవరో, మీరు ఏంటంటే రెండు విషయాల మధ్యలో జగిల్ అవుతున్న విషయం వాళ్ళు గమనిస్తారు. పర్టికులర్గా మనీ గురించి మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు మనీ మైండెడ్గా ఉన్నారు తప్ప మరి వేరే ఆలోచన ఏం లేదని చెప్పేసి వాళ్ళు గమనిస్తూ ఉన్నారండి. అందుకే మీకు మనీ పరంగా కూడా మీరు చాలా మానసికంగా కూడా బాధపడుతూ ఉన్నారు. కానీ ఆ బాధ నుంచి ఎందుకోసం అని అంటే మీ ఇద్దరి మధ్యలో వేరే పర్సన్ వచ్చి మిమ్మల్ని, మీ మధ్యలో డెవిల్ లాంటి పర్సన్ వచ్చి మిమ్మల్ని సెకండ్ ఆప్షన్గా పెట్టినందుకు మీరు తారుమారైన లైఫ్ నుంచి బయటపడతారండి. మిమ్మల్ని ఫస్ట్ ఆప్షన్గా పెట్టబోతున్నారు వాళ్ళు. మీరేం బాధపడాల్సిన అవసరం లేదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది మీకు మీరు బాగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఆ ఆలోచనలతోటి అసలు ఇలా కట్టి పడేసినట్లు ఉంటారు. కానీ మీకు రావాల్సిన వ్యక్తులు ఎవరైతే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో వాళ్ళైతే తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారండి. మీరు ఆ ఆలోచనల నుంచి బయటపడండి. ఇగో మీరు ఒక సన్ లెవెల్లో ఉండబోతున్నారు, ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు. మీకు రావాల్సినవన్నీ వస్తాయి. మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెట్టిన వాళ్ళు ఇప్పుడు మీకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఆ విషయం మీకు చెప్పట్లేదు వాళ్ళు. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మనకి ఇక్కడ డెవిల్ ఉంది కదా, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మీకు ఏ విషయం చెప్పలేకపోతున్నారు. కానీ తప్పకుండా చెప్తారంట అండి. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ ఏమన్నా ఇంతకు ముందుకు ఉండేటువంటి గొడవలు మళ్ళీ వస్తాయేమో అని చెప్పేసి మీకు చెప్పట్లేదు, కానీ చెప్తారండి వాళ్ళు. మీరు ఒక బాస్ లెవెల్ పర్సన్గా ఉండబోతున్నారు. ఫ్యామిలీ పరంగా కూడా హ్యాపీగా ఉండబోతున్నారండి. మీరు 10 మందికి హెల్ప్ఫుల్ పీపుల్గా కూడా ఉండబోతున్నారు. మీరు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. చిన్న చిన్నవి ఏవైతే ఉండవో వాటిని మీరు బేస్ చేసుకొని వాటి నుంచి మీరు ఎలా బయటపడాలి మార్గాల నుంచి బయటపడతారు కంపల్సరీ.
మీకు ఒక గుడ్ న్యూస్ కూడా రాబోతుంది నెక్స్ట్ 48 అవర్స్లో. ఈ మీరు మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, మీరు కొన్ని విషయాల మధ్య ఎవరికి ఏ కమిట్మెంట్ ఇవ్వకుండా మ్యూట్లో ఉంటారో, కానీ ఆ మ్యూట్ నుంచి బయటపడి మీకు అన్ని పనులు రావాల్సిన వ్యక్తులు, రావాల్సిన అమౌంటు అన్నీ అయితే రాబోతుంది అనేటువంటిది. మీరు ఒక సన్ లెవెల్లో, ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు అనేటువంటిది ఈ రీడింగ్ అండి. నెక్స్ట్ 48 అవర్స్లో మీకు రావాల్సినటువంటి పర్సన్స్ రాబోతున్నారు అనేటువంటిది. మీ మధ్యలో డెవిల్ లాంటి పర్సన్స్ నుంచి తీసి మనకు ఫస్ట్ ఫస్ట్ కార్డే మీరు 2 ఆఫ్ కప్స్ వచ్చింది, 3 ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే మీరు హ్యాపీగా ఉండబోతున్నారు. ఏవి ఏదైనప్పటికీ, వడదొడుకులు వచ్చినప్పటికీ మీరు మాత్రం హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much అండి. నిన్న రీడింగ్స్ అందరూ చాలామంది, ఇంకొక ఇద్దరు ముగ్గురు పెండింగ్ ఉన్నాయండి, ఈరోజు ఇస్తాను, ఏమనుకోవద్దు మరి. బాగా అలసిపోయి నిద్ర వచ్చేసిందండి. Thank you so much. ఈరోజు ఇస్తానండి రీడింగ్స్ మీకు. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే, వాట్సాప్ నెంబర్ ఇదే అండి. Law of attraction suggestions guidance వల్ల చాలామందికి రిజల్ట్స్ వచ్చి వాళ్ళు చెప్తున్నటువంటి రిజల్ట్స్ని చూస్తే చాలా హ్యాపీ అండి. మీరిచ్చే మనీ కంటే మీరిచ్చే ఫీడ్బ్యాకే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. Thank you so much అండి. కరెక్ట్గా చేస్తే తప్పకుండా వర్కౌట్ అవుతుందండి. లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ గైడెన్స్ని ఫాలో అవుతాయి. రీకన్సిడర్. మీరు ఇప్పుడు ఏదైతే మనకు కాస్త స్ట్రగుల్స్ మనం వీడియోలో విన్నామో వాటి నుంచి బయటపడాలంటే నేను అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసినందుకు విశ్వానికి కృతజ్ఞత, అందరూ నాకు అనుకూలంగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞత, నన్ను అందరూ గౌరవిస్తున్నందుకు అభిమానిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞత. ఇలాంటివి అనుకోండి. మీరు ఏదైనా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉంటే ఆ సిచ్యువేషన్ నాకు అనుకూలంగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞత. హెల్ప్ఫుల్ పీపుల్గా మీరు ఉండబోతున్నారు, ఉండమంటున్నారు కూడా విశ్వం మనకి. Ask your angels. మీకేం కావాలో ఏంజల్స్ని అడగాలి. మీకు హ్యాపీ లైఫ్లో హ్యాపీ కావాలి, నేను సంతోషంగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత, ఇలా అడగాలి అన్నట్లు ఏంజల్స్ని. నో, మీరు అడగను అది ఇది అనుకుంటే కావు, లేదు, కూడదు, మేము చాలా అనుకుంటున్నాము అనుకుంటే మీ లోపల ఒకటి బయటకు ఒకటి. మీరు బయటికి హ్యాపీగా అంటున్నారు కానీ లోపల భయం ఉండింటుంది, అదే చెక్ చేసుకోండి. ఆ భయాన్ని తీసేసి హ్యాపీగా ఉండాలి. యూనివర్స్ ఏంటంటే బాడీ లాంగ్వేజ్ పిక్చర్ కూడా చూస్తుందండి. అది లేకుండా లోపల మీరు ఎన్ని చదివినా అది రాదండి. అందుకనే మీరు గమనించండి అండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సక్సెస్ మీ లైఫ్లోకి రాబోతుంది. యువర్స్ రెడీ. ఓకేనా అండి? ఇదండి రీడింగు.
మీరు ఒకవేళ రీడింగ్ ఏందనంటే చూసుకోవడం కాడికే నెగిటివ్ ఏమన్నా వచ్చింది అంటే దాన్ని ఉల్టా పాజిటివ్ ఆలోచిస్తే తప్పకుండా పాజిటివ్ మారుతుంది. నేను వెళ్ళిన పని సక్సెస్ అయినందుకు, నాకు ఆ డీల్ ఓకే అయినందుకు, నాకు బిజినెస్ గ్రోత్ అయినందుకు, నాకు జాబ్ వచ్చినందుకు, ఇలా ఇలా ప్రతిదీ పాజిటివ్ పాజిటివ్లోకి ఆలోచించుకోండి. నేను ఈ ఆలోచనలన్నీ నేను హ్యాపీగా ఉంటున్నందుకు, ఇలా ప్రతిదీ ఉల్టా ఆలోచించుకుంటే తప్పకుండా మీకు యూనివర్స్ అలా క్రియేషన్ చేసి పెడుతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నెక్స్ట్ 48 అవర్స్లో మీకు ఇలా ఉండబోతుందండి. ఇంకా ఇంకా కూడా మంచిగా ఉంటుంది. మీరు చేసుకునేటువంటి అఫర్మేషన్ వల్ల ఇంకా సక్సెస్గా ఉంటారండి మీరు. I'm successful, grateful పర్సన్ని అని చెప్పేసి మీరు మీరు అనుకోండి. I'm healthy, I'm rich, I'm winner, I'm champion, ఇలాంటివి పదే పదే పాజిటివ్ స్మరిస్తుంటే మీరు అలానే అవుతారండి. సకాలంలో పనులు పూర్తి చేసినందుకు ఇలా అనుకోండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు, వేరే వాళ్ళకు కూడా షేర్ చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.